ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత కర్మయోగము. ఇంకా కోరికలతోటి నాకు సంతృప్తి కలిగింది అని చెప్పడానికి శక్యమవుతుందా? కాదు. ఎందుకు అంటే అగ్నిలో వేసినటువంటి సమిధలు మరి నాకు సరిపోయినవి అని అగ్ని తృప్తిని పొందుతుందా? పొందదు. అట్లాగే ఆశారూపమై ఉన్నది ఎల్లవేళలా కూడా జ్ఞానులకు నిరంతరంగా ఎల్లవేళలా శత్రువే అయినటువంటి ఈ యొక్క కామము చేత ఈ జ్ఞానము, ఏ జ్ఞానము? ఆత్మతత్వాన్ని తెలియజేసేటువంటి జ్ఞానము అనేది కప్పబడిపోయి ఉన్నది. సాధకులకు దాని స్వరూపం బాగా తెలియాలి అంటే ఎలాగంటే శత్రువు యొక్క బలాన్ని బలహీనాన్ని బాగా తెలిసి ఉన్నటువంటి వాడే వానిని జయించగలుగుతాడు. అలాగే కామము అనేటువంటిది ఇక్కడ రెండు రకాలుగా ఉన్నది. అది ఏంటి? నిత్యవైరిగా, రెండోది దుష్పూరమైనటువంటి అగ్నిలాగా. ఎలాగంటే మోక్షము చెందేటంత వరకు కూడా ఈ కోరిక ఎన్ని జన్మలైనప్పటికీ కూడా ఎన్ని ఉపాధులు మార్పులతో అది ఆ యొక్క జనన మరణాలు కొనసాగుతూ ఉన్నంతసేపు కూడా మనుజుణ్ణి వేధిస్తూనే ఉంటుంది. కాబట్టి దీనిని అందుకే శాశ్వత శత్రువు అని మరీ చెప్పారు. ప్రపంచంలో శత్రువులు అనేక మంది ఉంటే ఉండవచ్చు, కానీ ఒకప్పుడు శత్రువుగా ఉన్నవాడు కాలక్రమంగా వాడు మిత్రుడుగా మారవచ్చు, కానీ శత్రువుగా మాత్రం ఉండలేకపోవచ్చు. కాబట్టే వారందరూ కూడా అది శాశ్వతమైన శత్రుత్వం కాదు, అవన్నీ కూడా అనిత్యము, అంటే తాత్కాలికమైన శత్రుత్వమే. అదే ప్రపంచంలో ఒకే నిత్య శత్రువు జీవునికి ఉన్నాడు. ఎవడు వాడు? వాడే కామం. ప్రతి క్షణము కూడా మోక్షాన్ని పొందాలి అనుకునేటువంటి వాణ్ణి ఎలా వాణ్ణి పడవేయాలి, ఎలా వాణ్ణి ఈ యొక్క మోక్షతత్వం నుండి ప్రక్కకు మరల్చి ప్రాపంచ సంబంధం వైపు మరల్చాలి అని మరీ వేచి చూస్తూ ఉంటాడు. అందుకే గొప్ప గొప్ప పండితులను, బలమైనటువంటి బలవంతులను, రాజాది రాజులను, చక్రవర్తులను, ఇంద్రులను, చంద్రులను కూడా అందరినీ త్రుటి కాలంలో కామము అనేది పడగొట్టి వేస్తుంది.
ఆధ్యాత్మ సాధనలో చాలా వరకు ముందుకు సాగినటువంటి ఉద్దండులను కూడా వారు కొద్దిపాటి అజాగ్రత్తగా ఉన్నట్లయితే సమయాన్ని కనిపెట్టి ఈ కామము అనే శత్రువు తన యొక్క వల్లో వేసుకుంటుంది. అలాగే ఇప్పుడు మనకు ఆటలాడుకునేటువంటిది అది నిజము యొక్క మరి ప్రాతిపదికలాగానే మనకు తెలియవచ్చేటువంటిది పరమపద సోపాన పటము అనేటువంటి ఒక ఆటలాగా రూపొందించారు. దానిలో వాస్తవాలేంటి అంటే అనేక నిచ్చెనలు, మరి కొన్ని పాములు. ఆ నిచ్చెనలు పాములు, పాము గరిచినప్పుడు కిందికి రావడం, నిచ్చెనలు ఎక్కి పైకి ప్రాకడం. అంటే ఎల్లప్పుడూ కూడా మంచి చెడు విషయాలతోటి వాడు చెడును అనుసరించి అనేక అనేక జన్మలను ధరించడం, మంచిని అనుసరించి కూడా చిట్ట చివరికి వెళ్ళి ఏదో ఒకంత కోరికకు లోబడినా మళ్ళీ కూడా ప్రారంభ స్థాయికి రావడం. ఇటువంటి విషయాన్నే తెలియజేస్తూ ఉన్నటువంటిది ఈ యొక్క పరమపద సోపాన పటము అనేది మనకు తెలియడం కొరకే ఆట రూపంలో చూపెట్టినటువంటి విషయం. అయితే ఈ పరమపద సోపాన పటంలోని పెద్ద పాముతోటి వీరిని పోల్చవచ్చు. పైకి పోయినటువంటి సాధకుడు ఏం చేస్తాడు? ఆ యొక్క పెద్ద పాము నోట్లో పడితే వచ్చి మొదలుకొచ్చేస్తాడు. అలాగే ఈ శాశ్వత శత్రుభారి నుండి, ఈ కామము అనేటువంటి శాశ్వత శత్రువు ఉన్నాడు కదా, ఆ వాడి నుండి తప్పించుకోవడానికి సాధకులు ఎన్నో ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. ఒకవేళ ఆ కామము, ఆ కోరిక పై పైన తొలగినట్లు ఉన్నా కూడా వాసన రూపంలో, అంటే వాని యొక్క ఆలోచన రూపంలో, కోరికల రూపంలో హృదయంలో మరి కొంతకాలం తిష్ట వేసుకునే ఉంటారు. వాళ్ళు శాశ్వతంగా వెళ్ళిపోయారు అనిపించినా కూడా లోపల తిష్ట వేసుకొని ఉంటుంది కోరిక అనేటువంటిది. కాబట్టి ఆ తిష్ట వేసుకొని ఉన్నటువంటి కొద్దిపాటి మాలిన్య రూపమైనటువంటి కామాన్ని కూడా వివేకము, వైరాగ్యము, అస్థిర వస్తువుల పట్ల విరక్తి, ఇవన్నీ కూడా ఎప్పుడైతే పోతాయో ఇక కోరికకు అక్కడ అవకాశం ఉండదు. ఎందుకు? వాడు దేనిని కోరడం లేదు. వాడు కోరినటువంటి వస్తువు శాశ్వతమైన పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అని నిశ్చయించాడు. అటువంటి వివేకం కలిగి ఉన్నాడు. ఎల్లవేళలా కూడా ఆత్మతత్వాన్ని గురించే విచారిస్తూ ఉన్నాడు. అటువంటి విచారణ ద్వారా ఈ కోరికను శేషము లేకుండా మిగలకుండా తొలగించేసేటువంటి వాడే ధన్యుడు. ఎప్పుడైతే వాడు వివేక వైరాగ్యాదులతో మెలగుచూ ఉన్నాడో కోరికకి అక్కడ ప్రదేశం ఉండదు, అది వెళ్ళిపోతుంది. కాబట్టి అందుకే దుష్పూరేణ అనలేచ అంటే దుష్పూరేణ నలేనచ అని ఉన్నది కదా. అయితే దుష్పూరేణ అనలేన అంటే అగ్నిలాగాను సముద్రములాగాను కామము నింపశక్యముగానిది. అగ్నిలో ఎన్ని సమిధలు వేసినప్పటికీ కూడా అగ్ని చాలు అని అంటుందా?
అనదు. అలాగే ఎన్ని రకాల నదీ జలాలు వచ్చి చేరినప్పటికీ కూడా సముద్రము ఇంకా చాలు నాకు నీళ్ళు ఎక్కువైనవి అంటుందా? అనదు. ఎందుకు అంటే అందుకే దుష్పూరేణ అనలేనా అని చెప్తూ అగ్నిలాగా సముద్రంలాగా కోరిక అనేటువంటిది, నాకు ఇన్ని కోరికలు తీర్చుకున్నాను, నాకు చాలు, నేను సంతోషంగా ఉన్నాను, సంతృప్తి పడ్డాను అని కోరిక సంబంధమైనటువంటి విషయం ఇంకా నాకు కోరికలు వద్దు అని అంటుందా? అనదు. అగ్నిలాగానే సముద్రం లాగానే ఈ నాకు చాలు అని చెప్పదు. అలాగే కామం కూడా ఇంకా నాకు చాలు అని చెప్పదు. అనుభవిస్తూ అనుభవిస్తూ దానిని ఎవ్వరూ కూడా తృప్తిని పొందించలేరు. అందుకే దానిని మనం ముందులో చెప్పుకున్నట్లుగా మహాశనుడు అంటే మహా అశనః. ఏ విధంగా అశనము అంటే తినడం, గొప్ప తిండిపోతు అని చెప్పడం కదా. ఇదివరకే మనకి చెప్పబడింది. అంటే అలకని గంపతో నీళ్లు చేదినట్లే ఉంటుంది. అలాగే ఈ కామాన్ని పూరించడానికి చేసే ప్రయత్నం ఏ విధంగా, ఇప్పుడు గంపమున్నది, వెదురు పుల్లలతో అల్లుతారు, పైకి చూస్తే చిక్కగా కనపడుతుంది, కానీ గంపంతా చిల్లులే. ఆ యొక్క దాన్ని ఇక ఏ కాగితాలు మెంతులు మొదలైన వాటితో అలికితే అదేమవుతుంది, మరి అది ఆ రంధ్రాలన్నీ పూడిపోయి దానిలో నీళ్లుంటాయి. అలాగా ఆ నీళ్లు దానితో చేదితే మనం బకెట్లోకో తొట్టిలోకో గాబులోకో అలా పోసుకోవచ్చు. కానీ అలకకుండా ఉన్నటువంటి ఏ వెదురు గంపో తీసుకొచ్చి నీళ్లు తోడుతూ ఉంటే అది పైకి వచ్చేటప్పటికి నీళ్ళన్నీ మళ్ళీ బావిలోనే పడిపోతాయి. మళ్ళీ తోడి మళ్ళీ తోడి ఎంత తోడినా గంప చిరిగిపోతుందే కానీ నాని నాని ఒక్క చుక్క నీరు కూడా బయటికి రాదు. మనం అనుకున్న దానిలో బిందెలోనో చెంబులోనో కుండలోనో పోసుకోలేము. అలాగే ఈ కామం కూడా అలా నిండించడానికి చేసేటువంటి ప్రయత్నం. ఎందుకు, ఎన్ని కోరికలను అనుభవిస్తూ ఉన్నా అది శరీరాలు శరీరాలు మారుతూ ఉంటాయే కానీ కోరికలకు మాత్రం అంతు ఉండదు. అందుకే తృష్ణ, కామము, అంతులేని ఆశ, అత్యాశ. జీవునికి ఉండకూడనటువంటి ఆశ ఏంటి? అత్యాశ. మరి జీవునికి ఉండకూడనటువంటి ఆశ ఏంటి అంటే భోగకాంక్షను ఎప్పుడైతే కలిగి ఉన్నాడో మోక్షకాంక్షను వదిలివేస్తాడు. అందుకే అది నిత్యవైరిణ, అది మహాశత్రువు అని చెప్పడం. అలాగే ఆ గంప ఏనాటికి నిండదు. అట్లాగే తృప్తోస్మి, నేను తృప్తిని పొందాను అని కామం అంటుందా? అనదు.
అట్లాగే ఎవ్వరూ కూడా మరి నేను తృప్తిని పొందాను అని కామం అనదు. పోనీ కోరికను నువ్వు తృప్తి పొందావా అని అడగటం అనేటువంటిది ఎవ్వరూ చేయలేరు. ఎందుకు? అది తృప్తిని పొందదు కాబట్టి. అగ్నిలో నేయి వేస్తూ ఉన్నట్లయితే మంట ప్రజ్వరిల్లుతుందే కానీ అగ్ని చల్లారుతుందా? లేదు కదా. అంతేకాదు, నేయి వేసే కొద్దీ కూడా పైకి పైకి మంట విజృంభించి పైకి వృద్ధి అవుతూ ఉంటుంది. అలాగే కోరికను అనుభవించే కొద్దీ కూడా పెరుగుతుందే కానీ ఇది కాదు ఇంకొకటి ఇంకొకటి మరొకటి వేరొకటి అని వాని యొక్క జీవన పరంపరలు, వాని యొక్క శరీర పరంపరలు కొనసాగుతూ వదులుతూ తగులుకుంటూ ఉండడమే కానీ కోరిక అనేటువంటిది పెరుగుతుందే కానీ తరగనే తరగదు. అందుకే మనకి ఈ సందర్భంలో మనకి ఎవరిని గురించి తెలియజేశారు అంటే భాగవతంలో ఉన్నటువంటి యయాతి తన యొక్క అనుభవపూర్వకంగా పలికినటువంటి పలుకులను ముముక్షువుల చేత స్మరించేటట్టు చేశారు. ఆయన చెప్పినటువంటి విషయమే. అంటే భాగవతంలో ఏమని చెప్పబడింది? నజాతు కామః కామానాముపభోగేన శామ్యతి హవిషా కృష్ణవత్మేవ భూయ ఏవాభివర్ధతే. అనుభవిస్తూ ఉంటే కోరిక అనేది ఎప్పటికీ శమించదు. అగ్నిలో నేయి వేసిన చందములాగానే అగ్ని వృద్ధిని పొందుతుందే కానీ నేయి పోసే కొద్దీ కూడా అది అగ్ని అనేటువంటిది చల్లారదు అని చెప్పడం. ఏ విధంగా యయాతి అని ఆయన ఒక చక్రవర్తి. అందుకే ఇందాక మనం ఏమని చెప్పుకున్నాం, రాజాది రాజులైన బలవంతులైన వీరినందరినీ కూడా అలా పడగొట్టేస్తుంది క్షణంలో. కాబట్టి ఇంద్రుడైనా చంద్రులైనా అట్లాగే యయాతి కూడా ఈ యొక్క దేవయాని శర్మిష్ట అనేటువంటి ఇద్దరు భార్యలు కలిగిన వాడు. ఆయన కోరిక చేత ఏం చేస్తాడు, దేవయానిని మాత్రమే కాకుండా రహస్యంగా తనకి దేవయానికి సేవ చేయడానికి వచ్చిన శర్మిష్టను కూడా వివాహం చేసుకుంటాడు. అయినా కూడా అతను కోరికలు అనుభవిస్తూ ఉన్నా కూడా ఆయనకి ఇక యదు వంశం ఉద్భవించటానికి ముందు యదువని, శర్మిష్టకు పూరుడు ఇంకొకడు, ఈ విధంగా ఒక సంతానం కొంతమంది కలుగుతారు. కలిగిన తర్వాత ఈ దేవయాని శర్మిష్టతో వివాహమైన సంగతి తెలుస్తుంది, తండ్రికి చెప్తుంది. అతనికి ఆ దేవయాని తండ్రి ఎవరు? శుక్రాచార్యుడు, రాక్షసులకు బోధకుడు, గురువు. ఆయన ఏం చేస్తాడు, కూతురి మీద ఉన్నటువంటి మమకారము చేత ఆ యయాతిని నీవు ఉన్న ఫలంగా నీ యొక్క యవనాన్ని కోల్పోయి ఈ యొక్క జర అనేటువంటి వ్యాధితో ముసలితనముతో నువ్వు వ్యాధిగ్రస్తుడివే బాధపడు అని శపిస్తాడు. కూతురు ఆ విధంగా ఆలోచన చేయలేదు. ఏదో కాస్త నాలుగు కేకలు వేసి పంపించి వేస్తాడేమో తండ్రి, భయపెడతాడేమో రాజుని అనుకున్నది. కానీ తను ముసలివాడివైతే ముసలివానితో భార్య కాపురం ఎలా చేస్తుంది? అలా ఆమె చాలా బాధపడుతుంది. సరే, అప్పుడు మళ్ళీ కూడా దాని గురించి పరిహారం అడుగుతారు. ఏ విధంగా అయితే తండ్రి ఈ విధంగా చేశారు, మరి నీ కూతురు ఉన్న విషయం అన్నా తెలుసుకోలేదు అన్న విషయం చెప్పినప్పుడు ఆయన తొందరపాటుకు ఆయనే పశ్చాత్తాపడి చెప్తాడు, సరే అయితే నీ యొక్క శరీరానికి ఎవరైనా సరే యవ్వనాన్ని ధారపోస్తే దాని ప్రకారం నువ్వు కోరికలు తీర్చుకుంటావు అని చెప్పాడు. సరే శాప పరిహారం చూసుకుందామనుకున్నారు. మళ్ళీ కూడా కూతురు అల్లుడు బయలుదేరారు, వచ్చారు. అతనికి ఈ కోరికలు అనేవి ఉన్నవి కానీ దాన్ని అనుభవించేటువంటి శక్తి శరీరంలో లేదు. ఎందుకు? మామగారైన శుక్రాచార్యుని యొక్క శాపం వల్ల అవన్నీ కూడా ముసలితనము అనేది శరీరాన్ని ఆక్రమించి జవసత్వాలు ఉడిగి శరీరం జర్జరీభూతమై ఉన్నది. అప్పుడు ఇక అందరినీ అడుగుతాడు ఆయన, నాకు మీ యవనాన్ని దానం చేయండి అని. ఎవ్వరూ కూడా ఆర్థికలేమితో బాధపడతారు, అనేక ఇబ్బందులు పడతారు, ప్రమాదాల పాలవుతారు, అవసరం వస్తే శరీరాలు వదులుతారు. కానీ వారికి ఉన్న కొద్దిపాటి యవన సుఖాలను కలిగించేటువంటి యవ్వనాన్ని ఎవరు వదులుతారు? అలాగే కుమారుల్ని అడిగాడు, ఎవ్వరూ ఒప్పుకోలా. దేవయాని కుమారుడు శర్మిష్ట కొడుకులు పూరుడు అనేటువంటి వాడు తండ్రి గారికి కోరికను మన్నించి తన యవ్వనాన్ని తండ్రికి ధారపోసి తండ్రి గారి ముసలితనాన్ని తను స్వీకరించాడు. అలా మళ్ళీ కూడా ఆ తన కుమారుడు తన చిన్న భార్య కొడుకు ఇచ్చినటువంటి ఆ యొక్క పూరుని యొక్క ఈ వంశము అంటే ఆ పూరుని యొక్క యవనంతో మళ్ళీ కూడా ఆయన దీర్ఘకాలం కూడా శారీరక సౌఖ్యాలు అనుభవించాడు. ఇదంతా కూడా కామానికి లోబడినటువంటిదే కదా. అయితే ఆయన ఎంత అనుభవించినా కూడా కోరికలు తీరట్ల. అప్పుడు ఆయన చెప్పినటువంటి విషయం ఏమిటంటే, అగ్నిలో నేయి పోస్తే మంట ప్రజ్వరిల్లుతుంది కానీ అది మంట అనేది శమించదు. అలాగే ఇక్కడ కోరికలు తీరే కొద్దీ కూడా కోరికలు ఇంకా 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 అని కోరలు చాచుకొని ఎదురు చూస్తూ దానికోసం ప్రేరణ చేస్తూ ప్రయత్నం చేయిస్తూ ఉంటాయే కానీ కోరికలు తీర్చుకున్న కొద్దీ కూడా కోరిక కామాలు అనేటువంటివి ఎప్పటికీ శమించదు. అది అనుభవిస్తూ ఉంటే కామం పెరుగుతుందే కానీ ఏమాత్రము కూడా నశించదు. అగ్నిలో నేయి వేసినట్లుగానే అగ్నిలో నేయి వేస్తే మరి జ్వాజ్వల్యమా అనేటువంటి జ్వాలలు పైకి లేస్తాయే కానీ అగ్ని శమించదు. నేయి పోయడం ఆపినప్పుడు మాత్రమే అగ్ని కొంత సమయం ఉండి ఉన్న హవిస్సులన్నీ కూడా ఆ యొక్క అవన్నీ కూడా ఆ సమిధలన్నీ కాల్చివేశాక మెల్లగా శాంతపడి అప్పటికి నెమ్మదించి తర్వాత పూర్తి శమించిపోతుంది. కానీ పోస్తూ ఉన్నంతసేపు అది వృద్ధి పొందుతూనే ఉంటుంది కదా అనే విషయాన్ని గురించి యయాతి అప్పుడు తన కుమారుణ్ణి పిలిచి తన యొక్క యవనాన్ని, ఆ పూరుని యొక్క యవనాన్ని ఆయనకి ఇచ్చివేసి భార్యలకు సమాధానపరిచి తాను ఈ యొక్క ధార్మికమైన తన ధర్మం ఏంటి, జీవధర్మం అంటే ఏ ధర్మాన్ని అనుసరించి అర్థాన్ని సంపాదించాడో, ఏ అర్థాన్ని ఆశ్రయించుకొని కామాలను కోరికలను తీర్చుకున్నాడో, ఈ ధర్మ అర్ధ కామాలు అనేటువంటివి ప్రాపంచిక సంబంధమైనదైతే పరమ పురుషార్థమైనటువంటి మోక్షతత్వం కోసం నిరంతరం కూడా పూరునికి రాజ్యాన్ని కట్టబెట్టి ఆయన గొప్పదైనటువంటి మోక్షతత్వాన్ని పొందడం కోసం ఆ రాజ్యాలు వదిలి ఆయన తపస్సుకు వెళ్ళి తరించాడు అనే విషయాన్ని తెలియజేస్తూ, అప్పుడు ఎప్పుడైతే పూరుని యొక్క యవ్వనం పూరునికి ఇవ్వబడిందో ఆయనలో కోరికలు చల్లబడిపోయినవి. ఇక ఎటువంటి కామాలు లేవు. తనను తాను జయించుకున్నాడు, కోరికలను జయించాడు. అట్లాగే ఎప్పుడైతే ఏరి పారేసినట్లయితే కామం చల్లారిపోతుంది. ఎలాగా అంటే భోగ సంకల్పాలను ముముక్షువుల చేత స్మరించదగినటువంటివి ఏదైతే ఉన్నదో, అందుకే ఏమని చెప్తారు అంటే ఈ యయాతి చక్రవర్తి చెప్పినటువంటి పలుకులు ఎవరైతే మోక్షం చెందాలి అనుకునేటువంటి ముముక్షువులు ఉంటారో వారు నిరంతరం కూడా వీటిని గుర్తులో ఉంచుకోదగినవి. ఎందుకు? కోరికలు అనేక జన్మ పరంపరలు కలిగిస్తాయే కానీ దానివల్ల ఈ యొక్క ఆత్మప్రాప్తి అనేది జరగదు అనేటువంటి విషయాన్ని గురించి ఏ విధంగా సమిధులు తీసేస్తే అగ్ని చల్లారిపోతుంది. కోరికలను భోగ సంకల్పాలను కూడా హృదయం నుండి తొలగిస్తే, ఏరి పారేస్తే కామం అనేది చల్లారుతుంది కదా. కాబట్టి ఈ యొక్క కోరికలను నివారించడానికి ఇదే ఉపాయము. కానీ అనుభవించడం కాదు. ఒక్కసారికి వీడికి కోరిక తీరిస్తే ఇంకా మళ్ళీ కోరడు, ఈ ఇష్టాన్ని తీరిస్తే ఇంకా మళ్ళీ ఇష్టపడ్డవు. ఏమీ లేదు, కోరికలు తీర్చుకోవడానికి అలవాటు పడితే తీర్చేవాడిని చంపి అయినా సరే తన కోరికలు తీర్చుకోవడానికి బలపడిపోతాడు. కోరికలతో నిండిపోయినటువంటి వాడు దుర్గుణాలకు లోబడిపోతాడు. కాబట్టి అందుకే మనకి సంస్కృతంలో ఏమని చెప్తూ ఉన్నది, అలం అంటే ఇంకా చాలు అని. ఏ విధంగా అలం అంటే ఏంది సంస్కృత పదంలో? చాలు అని అర్థం. అయితే అనలం అంటే ఏంటి? చాలదు. అనలము అంటే అగ్ని అని కూడా ఏంటది? ఎంత ఆహుతి వేసినా కూడా అగ్ని ఏమంటుంది? చాలదు అనే చెప్తుంది. మొత్తం కూడా భక్షించి వేస్తుంది, గ్రసించి వేస్తుంది, మృంగి వేస్తుంది, ఇంకా కొత్త వాటి కోసం కూరలు చేస్తూ పైకి లేస్తుంది. అలాగే అందుకే చాలు అని అనదు కోరిక ఎప్పుడూ కూడా. ఏ విధంగా అగ్ని ఏ విధంగా అంటుంది అంటే అనలం అంటే నాకు చాలదు అనే చెప్తుంది. అట్లాగే కోరిక కూడా అగ్ని లాంటిదే.
కాబట్టి చాలదే అని చెబుతుంది, కానీ చాలు అని మాత్రం చెప్పదు. అందుకే దానిని ఏమన్నారు? కోరికలను అనలము అని చెప్పారు. ఈ కామము కూడా అటువంటిదే కదా అని పరమాత్మ తెలియజేస్తూ ఇంకా కూడా తనను స్పృశించేటువంటి వారిని అగ్నిలాగానే కాల్చటాన్ని బట్టి దానిని కూడా అగ్నితోనే పోల్చి చెప్పారు. ఎలాగంటే ఇప్పుడు అగ్నిని పసిపిల్లవాడు పట్టుకున్నా, తెలియనివాడు పట్టుకున్నా, గ్రుడ్డివాడు పట్టుకున్నా, తెలిసి పట్టుకున్నా, ఏ వయసు వాడు, ఏ లింగం వాడు, ఏ ఉపాధితో పట్టుకున్నా అగ్ని కాల్చి బూడిద చేస్తుంది. అది ఈ యొక్క మరి కోరిక కూడా ఎటువంటిది? ఎవడైతే కోరికలను ఆశ్రయించి కోరికలను తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడో వాడిని అది కాల్చివేస్తుంది. ఆ శరీరమే కాదు, అనేక అనేక శరీరాలను తెచ్చిపెట్టడానికి అదే మరి మూలమై ఉంటుంది. అందుకే ఏమని చెప్పాడు పరమాత్మ అంటే, జ్ఞానినో నిత్యవైరిన, జ్ఞానులకు ఈ యొక్క కోరిక అనేటువంటిది పరమవైరి, నిత్యము శాశ్వతమైనటువంటి శత్రువు. ఈ కామము అనేటువంటిది సర్వజీవులకు కూడా అనర్థాన్ని, ప్రమాదాన్ని కలిగిస్తూ ఉంటుంది. అటువంటి అనర్థాన్ని అంటే అటువంటి ప్రమాదాన్ని తెలుసుకునేటువంటి వాడు, తొలగించుకోవటానికి ప్రయత్నించేవాడు జ్ఞాని మాత్రమే అవుతాడు. అలా జ్ఞాని మాత్రమే అవడం వల్ల అది అతనికి శత్రువులాగా ఉంటుంది. అదే దానిని తొలగించుకోవడానికి ప్రయత్నించకుండా కోరిక వెంబడి అనుసరించి కోరికలను తీర్చుకుంటూ అనేక అనేక శరీరాలను పొందుతూ ఉంటే వాడికి అది మిత్రువులాగానే ఉంటుంది. ఎందుకు? కోరికలకు లోబడ్డాడు, ఆ కోరికల ప్రకారం అనుసరిస్తూ ఉన్నాడు. కోరికల కోసమే వాసనలుగా తయారై కాయాలను కొని తెచ్చుకుంటూ అనేక అనేక దుఃఖాలను పొందుతూ ఉంటాడు. కాబట్టి వాడికి అది మిత్రుడుగానే ఉంటుంది. కానీ ఇక్కడ సర్వజీవులకి కూడా నష్టాన్నే కలిగిస్తుంది. అటువంటి అనర్థాన్ని తెలుసుకునేవాడు, ప్రతి జీవి కూడా కోరిక ద్వారా నష్టపోతున్నాడు అని తెలుసుకునేటువంటి వాడు తెలుసుకొని ఈ కోరికను వదిలేయాలి. ఈ కోరికలను ఏవి కూడా అనుభవించకూడదు. ఇష్టము తెచ్చిపెడుతుంది కష్టము, నష్టము. ఏ నష్టము అంటే శరీర నష్టాలు, నష్టాలతో కూడినటువంటి శరీరాలు మళ్ళీ మళ్ళీ కూడా ప్రోధి చేయబడతాయి. మరి కష్టమేంటి? జీవునికి కష్టం కలిగిస్తుంది. వాడు ఎప్పుడైతే మరి తరించాలి, తనను తాను ఉద్ధరించుకోవాలి, తను సంసార తరణం చేయాలి అనుకునేటువంటి వాడికి కోరిక లేకుండా చేసుకునే ప్రయత్నంలో జ్ఞానికి ఈ కోరిక, కామము అనేది ఎల్లప్పుడూ కూడా శత్రువుగానే ఉంటుంది. వీడు నన్ను వ్యతిరేకిస్తాడా, నేను చెయ్యమన్నది చెయ్యడా, నేను ఉన్నదాన్ని ఉల్లంఘిస్తాడా అనేటువంటి శత్రువులాగానే ఉంటుంది. అంటే వాస్తవానికి అజ్ఞానికి కూడా అది శత్రువుగానే ఉన్నప్పటికీ, అంటే అది అజ్ఞానికి కూడా శత్రువే, జ్ఞానికే కాదు శత్రువు, అజ్ఞానికి కూడా శత్రువే. అయినా కూడా అజ్ఞాని అయినటువంటి వాడు ఆ విషయాన్ని తెలుసుకోలేడు. ఏ విధంగా నాకు నష్టం కలుగుతుంది, నేను అనేక జన్మ పరంపరలను కేవలం కోరిక మాత్రం చేతనే పొందుతూ ఉన్నాను, నన్ను నేను ఉద్ధరించుకోలేకపోతున్నాను, నా స్థానాన్ని నేను పొందలేకపోతున్నాను, పారమార్థిక చింతన చేయలేకపోతున్నాను, పరమాత్మ వస్తుతత్వాన్ని నేను పొందలేకపోతున్నాను అనే తెలివి లేకపోవడం చేత అతడు తెలుసుకోలేక ఆ కోరికలను తన యొక్క మిత్రుడుగానే భావిస్తూ గొప్పదైనటువంటి అనర్థాలను, రాకపోకలు కలిగిన జన్మ జరామరణాలను పొందుతూనే ఉంటాడు. ఈ కారణము చేతనే జ్ఞానికి మాత్రమే అదే జ్ఞానినో నిత్యవైరిన అంటే జ్ఞానికి మాత్రమే ఇక్కడ మరి శాశ్వతమైనటువంటి శత్రువుగా ఇక్కడ వర్ణించి మరీ చెప్పబడింది. ఇటువంటి నిత్య శత్రువు అంటే ఈ శాశ్వతమైనటువంటి శత్రువు హృదయములో ఉన్నంత వరకు కూడా ప్రతి ఒక్కరికి కోపం అనేటువంటిది బయట నుండి రాదు కదా, కోరిక అనేటువంటిది బయట నుండి రాదు కదా, అన్నీ లోపల నుండే ఉత్పన్నమవుతాయంటే లోపల అవి ఉండి ఉన్నవి. కాబట్టి హృదయములో ఈ యొక్క నిత్య శత్రువైన కామము లేదా కోరిక అనేది ఉన్నంత వరకు కూడా ఆ జీవునికి మోక్షాన్ని గురించినటువంటి ఆలోచనే ఉదయించదు. అసలు మోక్షతత్వం అనేది ఒకటి ఉన్నది. ఈ శరీరాల యొక్క పరంపరలు పొందుతూ వదులుతూ ఉండడం అనేటువంటిది కాదు. శాశ్వతమైన పుట్టని గిట్టని శాశ్వతమైన సర్వవ్యాపకమైన పరమాత్మ స్వరూపము నేనయ్యుండి ఈ యొక్క పరిచ్ఛిన్నమైనటువంటి దేహాలను ధరిస్తూ ఉన్నాను. మరి ఈ ధరించడం ఎప్పుడైతే ఆగిపోతుందో సర్వవ్యాపకంగా ఉన్నటువంటి ఆ సంవిత్తును ఆశ్రయించి ఆ సర్వవ్యాపకమైన దాని యందు నేను కూడా సార్వజనీనకంగా అంటే ఆ విధంగా నేను సంలీనమవుతాను అనేటువంటి ఆలోచన, నేను ఈ యొక్క కోరికల చేత బంధింపబడి ఉన్నాను, ఈ బంధనాన్ని తొలగించుకుంటే మోహాలు క్షయించిపోతే నేను మోక్షాన్ని పొందాలి అనేటువంటి ఆలోచన, ఆత్మజ్ఞానము వానికి అసలు ఆ ఆలోచన ఏమాత్రము ఉత్పన్నమవ్వదు. ఎందుకు? ఇటువంటి శాశ్వతమైనటువంటి శత్రువు హృదయములో జీవునికి ఉన్నప్పటికీ కూడా అజ్ఞానముతో ఉన్నటువంటి వాడు మోక్షాన్ని గురించినటువంటి ఆలోచనే చేయడు. కాబట్టి అనేక సాధనల ద్వారా భక్తి, జ్ఞానము, వైరాగ్యము, ఇంకా కూడా శ్రద్ధ, విశ్వాసము, అకుంఠితమైన తనదైనటువంటి స్వకీయమైన పురుష ప్రయత్నము, వీటి ఈ యొక్క సాధనల ద్వారా ఆ యొక్క పిశాచంలా ఉన్నటువంటి ఆ కామాన్ని, అంటే ఆ కోరిక అనే పిశాచాన్ని అతడు తొలగించి వేయాలి. ఏ కోరిక తీర్చుకోవడానికి కూడా ప్రయత్నించకూడదు. ఈ విధంగా తొలగించి వేసి తన జన్మ హక్కు అయినా, అసలు తన హక్కు ఏంటి? ఆత్మానందాన్ని పొందడం. అది ఆత్మానందాన్ని పొందడం, మహదానందమునందు, నిత్య నిరతిశయానందమైనటువంటి ఆనందమునందు శాశ్వతంగా స్థిరపడిపోవడం అనే ఆత్మానందాన్ని అనుభవించవడమే తన యొక్క జన్మ హక్కు అని ఈ భగవద్గీతా శాస్త్రమునందు శ్రీకృష్ణ భగవానుడు ప్రతి ఒక్కరికి కూడా ఆదేశం చేస్తూ ఉన్నారు. అందుకే జ్ఞానం దేని చేత కప్పబడింది అంటే కోరిక చేత మాత్రమే కప్పబడింది. ఆ కోరిక అనేది నశించినప్పుడు మాత్రమే ఆత్మతత్వం అనేది తెలియబడుతుంది. అయితే అసలు ఆ కామం ఎటువంటిది అంటే జ్ఞాని అయిన వానికి, ముముక్షు అయిన వానికి నిరంతరమైన శాశ్వతమైన నిత్య శత్రువు. ఎలాగంటే అగ్నిలాగానే దాన్ని పూరింపశక్యంగానటువంటిది, అగ్నిలాగానే దహించి వేసేటువంటిది అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాతా జయ మంగళం భక్తజనావణి బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.